ఈ బొజ్జుగుప్ప ప్రాంతానికి పాల్వంచ నుంచి పాల్వంచ నుంచి ఇక్కడికి వచ్చాను నేను. మేము ఉన్నప్పుడు, మా ఊర్లో ఉన్నప్పుడు మా పనులు ఏంటి తెలుసా అండి? నేను ఏది కూడా దేవుని సన్నిధిలో ఉన్నాం, కానీ అబద్ధాలు చెప్పకూడదు కనుక అన్ని నిజాలే చెప్పాలి. దేవునికి స్తోత్రం. మేము బాగా ఈ పార్టీల పిచ్చి బాగుండేది నాకు. ఎందుకు అనంటే బాగా పాటలు పాడటము, కంజర్లు కొట్టము, ఇవన్నీ అలవాటు ఉండేది నాకు. నా బ్రతుకంతా కూడా వస్తుంది చెప్పాలంటే, నేను మా ఊర్లో ఉంటే నేను నిజంగా చెప్పాలంటే ఈ ఉన్న అలవాట్లే కాకుండా తాగుడు అలవాట్లు కూడా ఉండేటివి, భయంకరంగా అలవాట్లు. అది పాల్వంచ వచ్చినాక కూడా పోలేదు, నా పెళ్ళి అయినాక కూడా. ఆ పెళ్ళైనాక కూడా అలవాట్లు పోలేదు. నేను చిన్నగా తెలియకుండా సీక్రెట్గా మెయింటైన్ చేసేవాడిని, ఇంట్లో తెలవకుండా అలాగ తాగుతూ జీవించేవాడిని. కానీ పెళ్లి కాకముందు ఎక్కువగా మేము తిరిగింది ఏంటంటే, వీడు పార్టీలలో తిరుగుతున్నాడు, ఎవరు గాలి చేస్తారో, ఏ పోలీసులు గాలి చేస్తారో వీడిని. ఏమంటే పార్టీలలో తిరిగితే ఎట్టుంటుంది, నైట్ వాళ్ళతో తిరగాలి, నైట్ తెల్లవార్లు తిరిగేది. వాళ్ళతో తిరిగి మేము ఎప్పుడూ ఇంటికి పోయేటోళ్ళు అంటే తెల్లారుజామున ఇంటికి వచ్చేటోళ్ళం. అంటే నేను ఇక్కడ చెప్తున్నానంటే మా బామ్మర్ది ఉన్నాడు ఇక్కడ, మా ఊరే ఆయన, దేవరాజు తెలుసుగా మీ అందరికీ, ఆయనకు కూడా తెలుసు. అలాగా పాటలు పాడుకుంటా నైట్ అంతా వాళ్ళతో తిరిగి గ్రామ గ్రామాలలో వీధులల్లో చేసేవాడిని. మేము కూడా అలాగే చేసేవాడిని. నాకు అప్పటి నుంచి కంజర్లు కొట్టము నేర్చుకున్నాను నేను ఒక, ఎందుకంటే మీ ఉద్యోగం కోసం ఒక చిన్న పాట పాడాలని ఈ విషయం చెప్తున్నాను. అయితే నేను ఈ కంజర కొట్టుటము కూడా బాగా అలవాటు చేసుకున్నాను ఆ పార్టీల పాటలు పాడి. కానీ నేను పార్టీ లాంటి పాటే పాడతాను కానీ ఆ పాట పాడను, దేవుని పాట పాడతాను. పార్టీ లాగే ఉంటుంది కానీ దేవుని పాట. ఓకేనా? దేవుని స్తోత్రం. ఒక రెండు వచ్చినాలు, ఒక వచ్చినాలు లేదంటే రెండు వచ్చినాలు, అంతకంటే ఎక్కువ పాడను. ఓకే, దేవుని స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. వస్తున్నాడు వస్తున్నాడు నీయలో, మన యేసన్న వస్తున్నాడు నీయలో, వస్తున్నాడు వస్తున్నాడు ఒక నా కోరసుగా వీళ్ళు మా సేవకులు అందరూ వస్తారు. ఆ కోరస్కి కోరస్కి ఓకే రైట్, నిలబడండి, పర్లేదు, నిలబడ్డా పర్లేదు. ఓకే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాడదాం మరి. మీరు అందరు నాతోటి మీరు సపోర్ట్లు కొట్టాలండి. నేను ఏదో మ్యూజిక్ మీద పాడలేదు కదా, నేను కంజర కొట్టుకుని పాడతాను కనుక మీరు సపోర్ట్లు కొడితే అదొక మ్యూజిక్ ఉంటుంది. ఓకే, నాదొక మ్యూజిక్, మీదొక మ్యూజిక్, రైట్? ఓకేనా? రైట్. దేవునికి స్తోత్రం. అందరు సపోర్ట్లు కొడతారు, మీరు ఉద్యోగంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఒకసారి గట్టిగా సపోర్ట్లు కొట్టండి యేసయ్యకి. హల్లెలూయా, వెరీ గుడ్. దేవునికి మహిమ కలుగును గాక, యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఓకేనండి, పాడదామా? అందరం పాడదాం. రైట్, నాతోటి సేవకులు కూడా ఉన్నారు. ఓకే, వస్తున్నాడు వస్తున్నాడు నీయలో మన యేసన్న వస్తున్నాడు నీయలో.
వస్తున్నాడు వస్తున్నాడు నీయలో మన యేసన్న వస్తున్నాడు నీయలో.
అందరు మీరు కూడా మేఘాల మీద నీయలో మన యేసన్న వస్తున్నాడు నీయలో.
మేఘాల మీద నీయలో మన యేసన్న వస్తున్నాడు నీయలో.
పరిశుద్ధులందరినీ నీయలో మరి తీసుకుపోతాడు నీయలో.
పరిశుద్ధులందరినీ నీయలో మరి తీసుకుపోతాడు నీయలో.
వస్తున్నాడు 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 నీయలో మన యేసన్న వస్తున్నాడు నీయలో. వస్తున్నాడు వస్తున్నాడు నీయలో మన యేసన్న వస్తున్నాడు నీయలో.
నీయలో మన యేసన్న వస్తున్నాడు నీయలో.
ద్రోహులందరూ ఎన్నీయలో మరి దొరిలిపోతారు నీయలో.
అందరూ నీయలో మరి తొలి పోతారు నీయలో.
మారు మనసు పొందుము ఎన్నీయలో మరి చేరుము పరలోకం ఎన్నీయలో.
మారు మనసు
సుబంధము ఎన్నీయలో మరి చేరుము పరలోకం ఎన్నీయలో. మారు మనసు పొందుము ఎన్నీయలో మరి చేరుము పరలోకం ఎన్నీయలో.
మారు మనసు పొందుకు నీయలో మరి చేరము పరలోకమనియో.
వస్తున్నాడు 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 నీయలో మన యేసన్న వస్తున్నాడు నీయలో. వస్తున్నాడు వస్తున్నాడు నీయలో మన యేసన్న వస్తున్నాడు నీయలో. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అదే పాటలు పాడుకుంటూ తిరిగితే ఎప్పుడో మట్ల గెలుచుతుంది నేను. దేవునికి స్తోత్రం. కానీ దేవుడు గనుడు. దేవునికి స్తోత్రం. దేవుడు గనుడు. ఆయన ప్రేమ రాగబోయిన గూడెంలో ఉన్న నన్ను ఈ ప్రాంతానికి పట్టుకొచ్చింది. దేవునికి స్తోత్రం. దేవునికే మహిమ కలుగును గాక. ఆ నుంచి పాల్వంచకు వచ్చాను. పాల్వంచ నుంచి పాల్వంచలో నేను కేటీపీఎస్ లో జాబ్ చేస్తున్నాను. జాబ్ చేస్తున్నప్పుడు ఆ కేటీపీఎస్ లో జాబ్ చేస్తున్న సమయంలో ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను పైన ఎక్కడో నేను ఎల్డర్గా గ్యాస్ కటింగ్ చేసేవాడిని. గ్యాస్ కటింగ్ ఎల్డింగ్ చేసేవాడిని. గ్యాస్ కటింగ్ చేస్తున్నప్పుడు నేను కూర్చున్న దాన్ని నాకు తెలియకుండా వెనక నుంచి ఒక ఆయన నా ఛానల్ కట్ చేసి పడేశాడు. అప్పుడు నేను పైనుంచి చాలా హైట్లో నుంచి కింద పడిపోయాను. కింద పడినప్పుడు ఒక బూడిద రాశిలోకి వెళ్ళిపోయాను అనమాట. కొద్ది క్షణములో నేను ఉంటే అప్పటికి నాకు సోయలేదు, వాళ్ళు బయటికి తీసిన సంగతి కూడా తెలియదు నాకు. నేను వెళ్ళి హాస్పిటల్లో నన్ను పెట్టారు. చాలాసేపటికి సోయకి వచ్చాను, నాకేం తెలియదు. కానీ దేవుడు ప్రణాళిక ఉండబట్టే, దేవుని యొక్క ప్రణాళిక ఉండబట్టే దేవుడు మరి ఈ గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఏమైతుంది?
అది దాన్ని కదిలించు, రాలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise lord, హల్లెలూయా. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, అలాంటి నన్ను దేవుడు ఈ ప్రాంతానికి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, ఈ ప్రాంతానికి తీసుకొచ్చాడు. ఈ ప్రాంతానికి తీసుకొచ్చినప్పుడు ఎన్ని బాధలు, ఎన్నో కష్టాలు అనుభవించాను. కానీ సైకిల్ మీద తిరుక్కుంటూ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు సువార్త చేసేవాడిని. కానీ దేవుడు నన్ను అద్భుతంగా ఈరోజు ఈ రీతిగా నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం. కనుక నిజంగా ఆయన ప్రేమ ఎంత మంచిదండి. నిజంగా ఆయనని నమ్ముకోవడం అనేది గొప్ప అద్భుతం అసలు చెప్పాలంటే. ఈరోజు ఆయన నమ్ముకున్నాక నేను ఏమేమి పొందుకోవాలో దేవుని దగ్గర అన్ని పొందుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. నేను లోకములో ఉన్న ఏమి పొందుకోలేదు, కానీ యేసయ్య దగ్గరకు వచ్చినాక అన్నీ పొందుకుంటూ ఉన్నా. దేవునికి స్తోత్రం. నాకు ఇక్కడ తెలుసు, చెప్పా కదా, మాకు భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా దాన్ని నేను ఎక్కువ ఏది ఆశించలేదండి, అన్ని వదిలిపెట్టి వచ్చాను. దేవునికి స్తోత్రం. అన్ని వదిలిపెట్టి వచ్చాను. కానీ యేసు కోసమే బ్రతుకుతున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు కోసమే జీవిస్తూ ఉన్నా. కానీ కనుక దేవుడు గొప్ప దేవుడు అండి. ఆయన ప్రేమ నన్ను ఎంతగానో, ఆయన శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమించాడు దేవుడు. ఈరోజు మీ అందరినీ కూడా శాశ్వతమైన ప్రేమ కానీ శాశ్వతమైన ప్రేమ, మీ యొక్క ప్రేమను చూస్తుంటే అసలు మర్చిపోలేనంత ప్రేమను నేను ఇక్కడ పొందుకుంటున్నా. దేవునికి స్తోత్రం. మా కుటుంబాలలో నేను పొందుకోలేని ప్రేమను, మా కుటుంబాలలో పొందుకోలేని ప్రేమను నేను మీ మధ్య పొందుకుంటున్నా. దేవునికి స్తోత్రం. వీడికి వచ్చినప్పుడు మీరందరూ కూడా నన్ను ప్రేమించిన విధానము చాలా అద్భుతంగా ఉంది. దేవునికి స్తోత్రం. వారికి ఉన్నా లేకపోయినా నన్ను ఎన్నో రోజులు నన్ను ఎంతో కానీ పోషించారు, నన్ను ప్రేమించారు. ఏమండి, ఒక్కొక్కసారి ఆలోచన చేయండి, నిజంగా ఎంతటి జీవితం అంటే అలాంటి జీవితం నాదైతే. ఈరోజు మరి ఏమంటారు, పొట్టగొత్తే లేదటంటే అక్షరం మొక్క లేదంటారు చూసిన ఆ బాపతి నేను చదువుకోలే చదువుకోలేదు, ఏమీ తెలియదు. ఒక వ్యవసాయం చేసుకున్న, ఒక వ్యవసాయ పని చేసుకునే ఒక మోటు వ్యక్తిని నేను. అలాంటి మోటు వ్యక్తిని ఇలాగ స్టేజ్ మీద ఉన్నాను అని అంటే, ఇప్పుడు ఏ గ్రామానికి వెళ్ళి అన్ని ప్రాంతాలకి దైవజనుల దగ్గరికి వెళ్తాను, నన్ను ఎంతగానో గౌరవిస్తారండి. మంచి వాక్యం చెప్పడానికి నాకు అవకాశం ఇస్తూ ఉంటారు. ఎందుకని?
ఈ మోటు వ్యక్తిని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? చదువు రాదు అండి, విద్య లేని పామరునైన నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. అలాగే మీరు అనుకోవచ్చేమో, నేను దేనికి పనికొస్తాను అని అనుకోవచ్చేమో, దేనికి పనికొస్తాను అని అనుకోవచ్చేమో. దేవుడు నిజంగా ఆయన ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే పనికొచ్చేటట్టుగా చేయగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, ఆయనకే మహిమ కలుగును గాక. నిన్ను కూడా పనికొచ్చేటట్టుగా చేయగలడు. నువ్వు ఏ స్థితిలో నుంచి పిలువబడ్డావో నేను ఎరగను, కానీ నీ స్థితిని ఎరిగిన దేవుడు నిన్ను అభివృద్ధి చేయగలడు. దేవునికి స్తోత్ర. నిన్ను ఆశీర్వదించగలడు. ఆయన ప్రేమ లాంటిదండి. ఆయన ప్రేమ విలువైన ప్రేమ. దేవునికి స్తోత్రం. ఆయన ప్రేమ విలువైన ప్రేమ. ఏమండి, నేను ఈ ప్రాంతానికి వచ్చి నేను ఇలాగా సేవ చేస్తానని ఎప్పుడు కూడా ఊహించలేదు. ఇలాగా మీ మీతోటి నేను కలిసి బ్రతుకుతానని ఎప్పుడు అనుకోలేదు, నా మనసులో కూడా లేదు అది. కానీ నా దేవుని ప్రణాళిక ఈ రీతిగా ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను ఒక్కొక్క మెట్టును ఎక్కించడానికి నా దేవుడు ఈ రోజు ఇక్కడే ఉన్నాడు, నిన్ను కూడా ఎక్కిస్తాడు. దేవునికి స్తోత్ర. ఈ రోజు ఆయన మీద విశ్వాసం ఉంటే చాలు. ఆయన మీద నువ్వు ఒక విశ్వాసముతో ప్రభు దగ్గరకు వచ్చావా, నన్ను ఎక్కించిన దేవుడు, నన్ను పై పైకెక్కించే దేవుడు నిన్ను కూడా ఎక్కిస్తాడు. మీరు చూడండి, నేను మీరు ఇలాగే నేను చూస్తూనే ఉండండి, నేను ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతానా. ఎందుకు ఎక్కుతానంటే నా దేవుడు నన్ను ఎక్కిస్తాడు. నేను చేత కాదు, నేను ఎక్కలేను, కానీ నన్ను ఎక్కించే దేవుడు, నడిపించే నాయకుడు యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఈ సమయంలో దేవుడు తాగుబోతున్న నన్ను దేవుడు ఏం చేశాడండి? ఒక మంచి ప్రజల మధ్య మంచి వ్యక్తిగా, ఒక మంచి ప్రేమను కలిగి చూపించే వ్యక్తిగా, అందరూ ప్రేమించే వ్యక్తిగా మిగిలిపోయాను నేను. దేవునికి స్తోత్రం. అందరూ ప్రేమించినారు. ఎంత తాగేటోళ్ళు తెలుసా అండి, బాగా భయంకరంగా. మా పాస్టర్ మా మా మేడం గారు ఉన్నప్పుడు ఏం చేస్తాడు, పిలిచేది, అసలు ఆ మాట లెక్క చేయకుండా ఎగురుతూ డ్యాన్సులు ఇస్తుంది. రాత్రి మీకు తెలుసో తెలియదు కానీ అప్పుడు ఆంట్లో ఆనందపడ్డాను, ఇప్పుడు ప్రభులు ఆనందపడతాను. తెల్లవార్లు ఇక్కడ డ్యాన్స్ తీస్తుంది. దేవునికి స్తోత్రం. మీరు నమ్మిన నమ్మిన తెల్లవార్లు అండి, అసలు నిద్రపోలేదు, తెల్లవార్లు ఆనందించాను. వాళ్ళందరూ చెప్తున్న మాట ఏంటంటే, ఈయనకి ఎంత ఎనర్జీ ఎందుకు ఎక్కడి నుంచి వచ్చింది? దేవునికి స్తోత్రం. ఏసయ్య ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఏసయ్య ఇచ్చాడు. నేను కబడ్డీ కూడా ఆడాను రాత్రి, ఇక్కడ కబడ్డీ కూడా ఆడాను మేము సరదాగా. పాస్టర్ గారు కబడ్డీ ఆడాను. ఎంత ఆనందంగా ఉందంటే తెల్లవార్లు అసలు నిద్రపోలేదు. దేవునికి స్తోత్రం. చాలా మంది నిద్రపోలేదు. ఎంత సంతోషం అనిపించింది, ఎంత ప్రేమ అండి ఇది, యేసయ్య ప్రేమ. అక్కడ నిజంగా ఉన్నట్లయితే అదే తాగుడు జీవితాన్ని కలిగి ఉంటే ఇక నా పని అయిపోయింది. అంటే అలాంటి జీవితం. తాగుడు గురించి చిన్న పాట పాడదామా? పాడదామా? పాడతారు, మీకు తెలుసు. దేవునికి స్తోత్రం. అమ్మో దీనికి దండము, దీన్ని తాగితే యమగండము. అమ్మో దీనికి దండము, దీన్ని తాగితే యమగండము. అమ్మో దీనికి దండము. కులాన్ని కన్నము కొట్టిన గుణమ సారకు సలాము కొట్టాలి, కులాని కడుపుల కన్నము కొట్టి గుణమ సారకు సలాము కొట్టాలి. అమ్మో దీనికి
తాగితే యమగండమో, అమ్మో దీనికి దండమో, దీన్ని తాగితే యమగండమో,
అమ్మో దీనికి దండము.
తాగితే
ఇప్పుడు ఒక విషయాన్ని మనం గమనించాలి. ముందు నన్ను కొద్దిగా అనుసరించండి, మీరు మీరు ముందు కొరకుంటా నన్ను కొంచాలని నేను. దేవునికి స్తోత్రం. మీరు ఉండండి పక్కన, నాకు అవసరమే మీరు. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను ఏంటంటే, ఇప్పుడు తాతయ్యకి ఏమవుతుంది? తాగుడు పిచ్చి. ఏం పిచ్చి అండి? తాగుడు పిచ్చి. తాతయ్యతోడు పోయిద్ది అది. తాతయ్యకి వచ్చిన తాగుడు పిచ్చి అయ్యకి అలవాటు వచ్చి కొడుకులకి ఎంతో నచ్చి మన వల్ల దాకా పోయింది. ఇది మన వాళ్ళకి ఎంతో ఇష్టంగా నచ్చింది. ఇక ఇంకెక్కడ వదిలిపెడతారు అండి? తాతకు తాగుడు పిచ్చి, అయ్యాకు అలవాటు వచ్చి, తాతకు తాగుడు పిచ్చి, అయ్యాకు అలవాటు వచ్చి, కొడుకులకెంతో నచ్చి మనవల మనసులో చొచ్చి, కొడుకులకెంతో నచ్చి మనవల మనసులో చొచ్చి, వారసత్వమైపోయే మత్తుకు బానిసలైపోయినారు, వారసత్వమైపోయే మత్తుకు బానిసలైపోయినారు. అందరూ కలిశారు అందట్లో చేరారు, అందరూ కలిశారు అందట్లో చేరారు, చారపి బొమ్మలు సతిగలబడ్డారు, చారపి బొమ్మలు సతిగలబడ్డారు. అమ్మో దీనికి దండము, దీన్ని తాగితే యమగండము,
అమ్మో దీనికి దండమో, యమగండమో,
దీన్ని తాగితే అమ్మో దీనికి దండము. కడుపుల పేగులు కుల్లి అల్లివరమలికైపోయే, కడుపుల పేగులు కుల్లి అల్లివరమలికైపోయే, ఊపిరితిత్తులు ఉబ్బి గుండెమయండి పోయే, ఊపిరితిత్తులు ఉబ్బి గుండెమయండి పోయే, కళ్ళల కాంతులు వారి కాలము తీరిన నాడు, కళ్ళల కాంతులు వారి కాలము తీరిన నాడు, మున్సిపాలిటీ వాళ్ళు ముక్కు మూసుకొని, మున్సిపాలిటీ వాళ్ళు ముక్కు మూసుకొని కాళ్ళు పట్టినారు కాటికి విడిచారు, కాళ్ళు పట్టినారు కాటికి విడిచారు. అమ్మో దీనికి అమ్మో దీనికి దండము, దీన్ని తాగితే యమగండము, అమ్మో దీనికి దండము, దీన్ని తాగితే యమగండము, అమ్మో దీనికి దండము. మనమేనా తక్కువ కానీ మనమేనా తక్కువ? బో ఎంతమంది భక్తులు నాకు తెలియదు కానీ మనమేనా తక్కువ అండి? చాలా మంది క్రిస్మస్ పండక్కి మందు, జనవరి పండక్కి మందు, క్రిస్మస్ పండక్కి మందు, జనవరి పండక్కి మందు, మంచి శుక్రవారం మందు, మట్టలాదివారం మందు, మంచి శుక్రవారం మందు, ఈస్టర్ పండక్కి మందు లేదా పెళ్లి పేరటాకి మందు, ఈస్టర్ పండక్కి మందు లేదా పెళ్లి పేరటాకి మందు. అమ్మో దీనికి అమ్మో దీనికి దండము, దీన్ని తాగితే యమగండము, దీన్ని తాగితే యమగండము, అమ్మో దీనికి దండము. వద్దులేండి, దాన్ని తాగొద్దు, ఎందుకంటే గండాలు కదా, ఎందుకు వద్దు. దేవునికి స్తోత్రం. మానేయండి, దేవునికి మహిమ కలుగును గాక. మానేయండి, దానితో మనకి పని లేదు. అది తాగితే కడుపులో పేగులు కుళ్ళిపోతున్నాయి, లివర్ లీక్ అయిపోతుంది. నిజంగా నా జీవితం అక్కడే ఉంటే నా జీవితం మొత్తం అయిపోయినట్టే. గడ్డి ఏమంటున్నాడు సమాధి మీద ఏం మొలుతుందట? గడ్డి. అంటే గడ్డి మొలిసేది నాకు. దేవునికి స్తోత్రం. కానీ యేసయ్య ప్రేమ అలాగొద్దు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు నిన్ను కూడా యేసయ్య ప్రేమ అలా వద్దు అని చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ప్రేమ విలువైనది. దేవునికి స్తోత్రం. విలువైన ప్రేమ యేసయ్య ప్రేమ. ఆ ప్రేమ నీకు కావాలి ఈరోజు. ఏమండి, ఆ ప్రేమ నీకు కావాలి. ఒక్క మాట చదివి నేను ఈ కార్య త్వరగా నేను ముగిస్తానికి నేను ఇష్టపడుతున్నాను, ఎందుకంటే మనకి ఇంకా పనులు ఉన్నాయి కనుక. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము వాక్యానికి వెళ్దామండి. ఎందుకంటే కొన్ని విషయాలు మీకు కొద్దిగా ముందుగా ఆ ఉద్యమం కోసం మీతో మాట్లాడిన. దేవునికి స్తోత్రం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం. కాగా కావున మునుపటి, అంటే మునుపటి అంటే అర్థం ఏంటిది? పాతది. ఆ మునుపటి ప్రవర్తన విషయములో అయితే మోసకరమైన దురాశల వలన, ఏంటి మోసపోయి, ఏంటండి మళ్ళొకసారి చదివి వినిపించండి. మోసకరమైన దురాశల వలన, ఆ దురాశల నుండి, నాకొక్కరు చదవండి, నాకంత గజిబిజిగుంది, ఎంతమంది చదివితే ఎట్లా? ఆ చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని, ఏం వదిలిపెట్టాలి ఈరోజు? ఏంటండి ఏం వదిలిపెట్టాలి? అమ్మ అమ్మలోరే అక్కలోరే, ఆ బాత తీసి తీసివేస్తారా? ఆ చెడిపోయిన మనసు అంట, దాన్ని ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి అమ్మా? ఇడిచిపెట్టాలి, అది మనకొద్దు. ఎందుకంటే అక్రమములు దాచిన వాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకున్నవాడు కనికరం పొందుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం దాన్ని ఏం చేయాలి ఇప్పుడు? విడిచిపెట్టాలి, అది మనకి వద్దు. ఏంటిది? పాతది. ఎవరికైనా పాతది కావాలని కోరుకుంటారండి? పాతది ఎవరికైనా ఇష్టమా? అందరికి ఏం కావాలా? పండగ రోజు ఏం వేసుకొని వచ్చారు అందరూ? నేనేం వేసుకొని వచ్చాను? అసలు నేను అసలు బట్టలే కొనుక్కోవాల కొనుక్కోదలుచుకోలేదు నేను. క్రిస్మస్ కూడా కొనుక్కోవాలనుకోలేదు నేను. కనుక ఆ టయానికి పోయి ఏంది పాస్టర్ గారు ఇంకా పాత బట్టలు వేసుకుంటే ఏంటి అనుకున్నాడు ఏమో డాక్టర్ గారు. ఆయన పోయి డాక్టర్ గారు పోయి నవీన్ నవీన్ డాక్టర్ గారు ఇద్దరు కలిసిపోయి ఒక జత బట్టలు కొనుక్కొచ్చారు నాకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు ఆశ్చర్యం అనిపించింది, వేసుకోండి పాస్టర్ గారు కొత్త బట్టలు అన్నారు.
కొత్త బట్టలు వేసుకోండి వేసుకున్నా. కనుక ఇక జనవరికి ఇంకా అవి వేసుకుంటలే అనుకున్నా, అవి వేసుకుందాం అనుకున్నా. కానీ బాను మరి సంఘస్థులు కొంతమంది మన సంఘస్థులు, మన జీవన్ కుమారి, ఆనంద్ సారీ ఆనందపాలు, శివయ్య, వీళ్ళు మమ్మల్ని తీసుకొని పోయి ఆ పాస్టమ్ గారికి నాకు బట్టలు కొనిచ్చారు. ఈ వాళ్ళు కొనిచ్చినాయి, బాను కొనిచ్చినాయి. దేవునికి స్తోత్రం. పాస్టమ్ గారు వేసుకుని సంఘస్థులు కొనిచ్చారు. నేను ఎప్పుడూ వాటి మీద నాకు మనసు లేదు, కానీ దేవుడు ఏది కావాలో అది ఎవరి ద్వారా ఇయ్యాలో దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని ప్రణాళిక, దేవుని కృప. అందుకని నేను పండగ అంటే అర్థం ఏంటిదని చెప్తుంటా అప్పుడప్పుడు. పండగ అంటే ఒంటికి, ఇంటికి, పంటికి. ఏంటండి అందరు చేసే పండగలు ఏంటి? ఒంటికి, పంటికి, ఇంటికి, మూడు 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 జరుగుతాయి పండగలు. ఏంటిది? పంటికి అంటే పప్ప, ఒంటికి బట్ట, ఇంటికి సున్నం. అందరు చేసే పండగలు ఏ కదండి. అందుకే నేను ఒంటికి, ఇంటికి, పంటికి అంట షార్ట్ కట్లో. కనుక ఇది కాదు పండగ. యేసయ్యని నీ హృదయములో చేర్చుకొని పాత వాటిని విడిచిపెట్టడమే పండుగ. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాత వాటిని ఎప్పుడైతే మీరు తొలగిస్తారో, మీలో ఉన్న చెడుతనాన్ని తీసివేసుకుంటారో, వాడిని కొట్టాలా, వీడిని కొట్టాలా, ఇది తాగాల, అది తాగాల, ఇది ఎంజాయ్ చేయాలా, నా ప్రాణమా, తినుము, తాగుము, సంతోషించమని చెప్పే ఏ బ్యాచ్ అయితే ఉంటారో ప్రేమైన దేవుని బిడ్డారా, ఏదో ఒక రోజు అంటాడు దేవుడు, ఓ ఎర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం పోతుంది, జాగ్రత్త. అప్పుడేంటి మన పరిస్థితి? ఏంటి మన పరిస్థితి? వదులుకోలేకపోతే దేవుని బిడ్డ జాగ్రత్త, వదులుకోకపోతే మన జీవితంలో ఏదో ఒక రోజు నీ జీవితాన్ని ఎక్కడికి అంటే పాతాళమునకు దగ్గరగా పోవాల్సి వస్తుంది. యేసయ్య ప్రేమ గల దేవుడు, దేవునికి స్తోత్రం. ఆయన ప్రేమను నువ్వు కలిగి ఉంటే యేసయ్య నన్ను ఎక్కడి నుంచో ఎక్కడికి పట్టుకొని వచ్చాడో అలాగ నిన్ను పట్టుకొని వచ్చి నువ్వు యేసు ప్రేమను కలిగి హృదయంలో ఏమీ లేకుండా. ఇప్పటికీ నేను ఒక విషయం నాకండి ప్రేమ, ఎవరి ద్వారాగైనా చిన్న సమస్య వచ్చిందనుకో వెంటనే పోయి తెలుసుకుంటా, దాన్ని మనసులో పెట్టుకొని నలిగిపోయి కుంగిపోయి కుమిలిపోను నేను. నాకున్న అలవాటు. ఎందుకంటే దాన్ని వెంటనే దాన్ని ఏంటి ఏం చేయాలండి, మనసులో నుంచి తీసివేయాలి. తీసివేయకపోతే అది ఏమవుతుంది? మొక్క భూమిలో పడితే ఏమవుతుంది? మొలిసిద్ది. మొలిసిన తర్వాత వృక్షం అయింది. అది పెద్ద వృక్షం కావు, అవన్నీ ఎట్లయినాయి? అయ్యి మొలుస్తున్నాయి. అలాగనే మన జీవితంలో కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి కీడులు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటది ఇది మనసు. అందుకని ఏం చేయాలంటే వెంటనే దాన్ని తెలుసుకోవాలి. నాకేదైనా వచ్చిందంటే వెంటనే ఎవరి ద్వారా వచ్చినా కానీ వాళ్ళనే పోయి డైరెక్ట్గా వాళ్ళని నా తప్పు అయితేనే పోయి వాళ్ళ దగ్గర క్షమాపణ కోరుతాను, వాళ్ళ తప్పు అయితే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చేస్తాను. దేవునికి స్తోత్రం. అది చెయ్యండి. అంతేగాని మీ మనసులో పెట్టుకొని మీ మనసులోనే ఉంచుకొని వాటిని చెడుతనమన్ని లోన పెట్టుకొని మీరు.